హలో ఫ్రెండ్స్, నిన్నైతే మేము ప్రైవేట్ హోటల్ అయితే ఉన్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మేము టూరిస్ట్ సాయిబాబా ట్రస్ట్ హోటల్కి అయితే వచ్చేసామండి. సో మనం ఇక్కడైతే వెయిట్ చేయాలి కొంచెం సేపు, ఎందుకంటే ఆధార్ కార్డు జిరాక్స్ కావాలని చెప్పారు, మా దగ్గర లేక. సో ఇప్పుడైతే జిరాక్స్ కోసం వెళ్ళారు, అందుకనే వెయిట్ చేస్తున్నాము. చాలా బాగున్నాయండి రూమ్స్ అయితే, సూపర్గా ఉన్నాయి. మనకి ప్రైవేట్ దాంట్లో కన్నా మన సాయిబాబా ట్రస్ట్ది రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కాస్ట్ కూడా చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. నీట్నెస్ కూడా బాగుంది. చూడండి ఇదంతా కూడా అదే అనమాట. ఇంకా నేను ఇలా ఇలా చేసేసాను, కానీ స్టార్టింగ్లో వచ్చేటప్పుడు మాత్రం ఇంకా బాగుంది. 3 బెడ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి వెళ్ళాలన్నమాట. మేము ఇప్పుడు వచ్చేసి నాస్తిక్ వెళ్తున్నాము. అక్కడున్న టెంపుల్స్ అనేవి విజిట్ చేసుకుంటాము. దీనికోసం అయితే 3000 పెట్టి వ్యాన్ అయితే బుక్ చేసుకున్నామండి. అక్కడ ఉన్న అన్నీ కూడా త్రివేణి సంగమము, జ్యోతిర్లింగము అవన్నీ కూడా చూపిస్తారనమాట. మొత్తం వచ్చేసి 3000. సో ఇప్పుడు అక్కడికే స్టార్ట్ అవుతున్నాం. టైం వచ్చేసి 9:30 అయింది. సో ఇక్కడ చూసారా, బయటకు రాగానే హార్స్ ఉంటే దానికి కావాలి అని అడుగుతున్నారు మా వాళ్ళు. సో ఈవినింగ్ అయితే చూద్దాంలే అని చెప్పాను. సో స్టార్ట్ అయిపోతున్నామండి ఇక్కడ నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 9:30 అవుతుంది. సో మాకు టైం అంతా కూడా చాలా వేస్ట్ అయిపోయింది అనమాట. ఆధార్ కార్డులు లేవని చెప్పేసి, జిరాక్స్ లేవని చెప్పేసి కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి అంటే మనం సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి, షిరిడి నుంచి నాసిక్ అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఉన్న చిన్న చిన్న టెంపుల్స్, అదేవిధంగా జ్యోతిర్లింగం, త్రివేణి సంగమము అవన్నీ కూడా చూడాలి ఇప్పుడు. సో మధ్యలో ఉన్నవి కూడా. సో మేము మెయిన్గా చూసింది ఏంటంటే సీతాదేవి వనవాసం చేశారు కదా, అది చూస్తున్నాము. తర్వాత వచ్చేసి త్రివేణి సంగమము, ఆ తర్వాత వచ్చేసి జ్యోతిర్లింగము, అవి మెయిన్. సో ఫస్ట్ అయితే సీతాదేవి వనవాసం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఆ వనవాసం దగ్గర జరిగినవన్నీ కూడా అక్కడ క్లియర్గా ఉన్నాయండి. అంటే లక్ష్మణుడు గీత, లక్ష్మణ రేఖ వేసిన గీత, అదేవిధంగా గుహలో మన సీతాదేవిని దాచిపెట్టారంట శ్రీరాముడు. అంటే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసినప్పుడు తను సెక్యూర్గా ఉంచడానికి అని చెప్పేసి గుహలో దాచిపెట్టాడంట. ఆ గుహ అవన్నీ కూడా క్లియర్గా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం మనీ అయితే ఖర్చు అయినాయి, కానీ మళ్ళీ మళ్ళీ మన ఇలాంటివి చూడలేం కదా, అందుకని చెప్పేసి మేము ఇంకా డిసైడ్ అయ్యాం అనమాట. యాక్చువల్గా ఇది 10,000 బడ్జెట్, ఇప్పటికే 15,000 దాకా అయిపోయింది. ఇంకా ఈరోజు కూడా మేము వెళ్ళాలి బయటికి. ఇది వచ్చేసి నాస్తిక్ అనమాట. మనకి ఇక్కడే మన కరెన్సీ నోట్స్ అయితే ప్రింట్ అవుతాయంట నాస్తిక్లోనే.
సో ఇక్కడ అయితే వచ్చేసాము. మా పెద్ద బాబుకి వామిటింగ్స్ అయినాయి, వాడికి కారు పడదు. ఇంకా మిడిల్లో మిడిల్ ఆగుతూ ఆగుతూ వెళ్ళాము. సో క్యాబ్ డ్రైవర్ అయితే బాగా సపోర్ట్ చేశారండి, అసలు ఎక్కడా కూడా విసుక్కోలేదు. సో మాకు మెయిన్ వచ్చేసి సీతాదేవి గుహ దగ్గర లేట్ అయింది. అదేవిధంగా ఇక్కడ మనకి త్రివేణి సంగం దగ్గర ఏం లేట్ అవ్వదు, జ్యోతిర్లింగం దగ్గర లేట్ అయింది. చాలా పెద్ద రష్ ఉందన్నమాట. ఇక్కడికైతే చిన్న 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 మనకి బిర్లా టెంపుల్ ఎలాగా అలా అనమాట. మామూలుగా సురేంద్రపూర్లో ఎలాగైతే ఉంది అన్ని రకాల దేవుళ్ళు ఒకే దుక్కున ఆ టైప్ అనమాట ఇది. సో చూసి రమ్మని చెప్పారు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడికి వెళ్ళాం. దీని పేరు అంతగా తెలియదండి. అన్ని రకాల దేవుళ్ళు ఉన్నాయి దీంట్లో. అయితే మెయిన్ వచ్చేసి నాకు వీడియో షూట్ చేయడానికి అన్ని చోట్ల పర్మిషన్ లేదనమాట. సో చూసి చూడనట్టు అన్నట్టు లైట్గా తీసాను వీడియో అనేది. ఖచ్చితంగా మహారాష్ట్ర వెళ్తే కొంచెం మనీ ఖర్చు అయినా, అంటే మనకు కొంచెం లేట్ అయినా కూడా ఇక్కడ ద్రాక్ష పళ్ళు అండి బాబు, ఎక్కడ చూసినా ద్రాక్ష పళ్ళే తెలుసా. ఎండు ద్రాక్ష చాలా కాస్ట్ తక్కువ. నేనైతే కేజీ తీసుకున్నాను, 180 రూపీస్ కేజీ, 160 ఉంది. ఎక్కడ చూసినా మనకి కాజు బాదము, అదేవిధంగా కిస్మిస్, ఎండు ద్రాక్ష అనమాట. కిస్మిస్ ఎక్కువ కనిపించింది, మేము ఎక్కువ కిస్మిస్ తీసుకున్నాం తక్కువ రేట్ అని చెప్పేసి. సో లోపలికైతే వెళ్ళాము. ఇంకెక్కువ పర్మిషన్ లేదు కానీ లైట్గా తీసాను, అందరు తీసుకుంటున్నారు కదా అని చెప్పేసి. ఇది అన్ని రకాల దేవుళ్ళు ఉన్నాయి, సేమ్ సురేంద్రపురి టైప్ అనమాట. అంతా కూడా పాలరాతితోటి, అంటే హైదరాబాద్ దగ్గర ఎలాగైతే మనకి బిర్లా మందిర్ ఉందో ఆ టైప్ అనమాట. చూడండి, అసలు తీయొద్దని చెప్తున్నారు, అందరు తీస్తున్నారు కదా అని చెప్పేసి మీకోసం తీసాను అంతే. చాలా బాగుందండి పాలరాతితోటి, మొత్తం అన్నీ కూడా పాలరాతితోటి. ఇంకా ముందున్నాయి, నేను అవి వీడియో షూట్ చేయలేదు. చూడండి ఎంత బాగుందో. సో ఇదంతా బయట మాట, అన్ని రకాల దేవుళ్ళు, రాధాకృష్ణుడు, సీత, రావణుడు, లక్ష్మణుడు, అన్ని రకాల అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 15 మినిట్స్ అయితే స్పెండ్ చేసాము. ప్రసాదాలు అయితే ఎక్కడ చూసినా స్వీట్ లడ్డే ఉందండి. మనలాగా ఎక్కడంటే అక్కడ పులిహోరలు ఉండవు, అంత ఎక్కువ స్వీట్ మాట. పాలకోవా, స్వీట్ బూందీ అవే ఉన్నాయి ఎక్కువ. ఇదండి ఫైనల్గా ఇలా ఉంది టెంపుల్. ఏ పేరైతే గుర్తులేదు కానీ చూడండి. సో బయట అంతా ఇలా ఉంది. ఫస్ట్ విజిటింగ్ చేసిన ప్లేస్ ఇదే అనమాట. చాలామంది రష్గానే ఉన్నారండి, ఎందుకంటే వీకెండ్స్ కదా. సో మాలాగే వాళ్ళు కూడా ఆలోచించి ఉంటారు. ఇంకా మా వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. ఇంకో ఎండు ద్రాక్ష కొన్నాను నేను కేజీ, మా అత్తయ్య వాళ్ళేమో half KG half KG separate separate తీసుకున్నారు. 180 రూపీస్ కేజీ, 160 కూడా ఉంది. సో ఇక్కడ నుంచి అయితే మనం త్రివేణి సంగమము, సీతాదేవి వనవాసం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ వరకు జర్నీ అయిందండి.
ఎక్కడ చూసినా హిందీలోనే రాసినాయి చూసారా, మరాఠీ అనమాట. ఇక్కడంతా మరాఠీ అంట, మహారాష్ట్ర కదా. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. చూడండి మీరు కూడా, ఇదంతా నాసిక్ అనమాట, సిటీ పేరు. సో మేమైతే వచ్చేసాము దగ్గరికి. ఇదిగో సీతాదేవి వనవాసం చేసిన ప్లేస్ ఇది. ఇంకో ఆటోలోకి వెళ్దాము, అన్నీ చూపిస్తాను చెప్తున్నాడు. 600 తీసుకున్నాడండి ఆటో డ్రైవరు. కానీ చాలా హడావిడి చేస్తాడు అనమాట. ఎందుకు హడావిడి చేస్తాడో మాకు కూడా అర్థం కాలేదు. వెంట వెంటనే తీసుకెళ్ళిపోయి చూపించేసి వెంట వెంటనే దింపేశాడు. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా సీతాదేవి వనవాసం చేసిన వనవాసం ప్లేస్ అనమాట ఇక్కడంతా. ఇక్కడ ఇంకో రామలక్ష్మణుడు చెప్తున్నాడు, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఈ పక్కనే లక్ష్మణుడు గీసిన గీత ఉంటుందండి, దాన్ని ఒక పార్క్లా చేసేసారంట. ఇంక ఈ పక్కనే నాకు చూపించడానికి రావట్లేదు కానీ ఇందులో ఇరుకుగా ఉంది మొత్తం కూడా. ఇంకో ఇక్కడేనండి లక్ష్మణుడు గీత గీశాడంట, లక్ష్మణ రేఖ దాటకూడదని. అదొక పార్క్ లాగా తయారు చేస్తారంట. ఇంకో సీతాదేవి ఉంది చూసారు అక్కడ. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇదంతా కూడా సో ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవుణ్ణి నిలబెట్టారన్నమాట. అంటే మన సీతా లక్ష్మణులే, కానీ ఇక్కడ ఏం జరిగింది ఇక్కడ అనేది మాట వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాకు అంతగా గుర్తులేదు కానీ ప్లేసెస్ అన్నమాట అంతా కూడా. సో ఇక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇదంతా కూడా అప్పట్లో అడవండి, వనవాసము. ఇప్పుడు అంతా ఇలాగ అయిపోయింది. కానీ ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంక చూసారా, ఇదంతా అడవి మొత్తం కూడా. ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. సో ఇది వచ్చేసి ఇంకొకటి, అంటే ఇక్కడ కూడా ఇంకా సీతాదేవి సంబంధించినవి ఇదంతా కూడా. ఇంకా మాకు తిరగడానికే సరిపోయింది నిన్నంతానే ప్లేసెస్. కానీ కాస్ట్ చాలా తక్కువ ఉన్నాయి. మనకి ఏమైనా బ్యాగులు కావాలన్నా చాలా రీజనబుల్గా ఉన్నాయి. తిరుపతి అయితే నిలువు దోపిడీ, కానీ ఇక్కడ అలా కాదు. ఇంకో సీతాదేవి సంబంధించినవన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ శూర్పణఖని ముక్కు కోస్తారు కదా, ఆ ప్లేస్ అంటే ఇది. లక్ష్మణుడు ముక్కు కోసారంట ఇక్కడ. సో దానికి సంబంధించిన ఆనవాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఇంకా ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు కోసారంట ఇక్కడ ఈ ప్లేస్లోనే. చూడండి, ఆనవాళ్ళు ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ కూడా మా వాడు కూడా ఫోటో దిగమని చెప్పాను. ఆ పక్కనే లక్ష్మణుడు తపస్సు చేసిన ప్లేస్ కూడా అంట, ఇంకా ఆ పక్కనే చూడండి. ఇంకా లక్ష్మణుడు తపస్సు చేసిన ప్లేస్ అంటే ఇది. సో ఇక్కడ కూడా మనకి టాయ్స్ అవన్నీ ఉన్నాయి, చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది చూడండి భలే ఉంది, కానీ నేనేం ఎక్కువ కొనుక్కోలేదు, కానీ చాలా రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ అయితే, మరీ ఎక్కువ హైగా లేవు. ఇంకా వనవాస చరిత్ర మొత్తం ఇక్కడ ఉంది చూడండి. లక్ష్మణుడు, రాముడు, సీత, శబరి, రాక్షసుడితో పోరాటం, అవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి బొమ్మ రూపంలో. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అయిపోయింది, ఇంకా ఫోటోషూట్ కూడా అయిపోయింది. ఇక స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు సీతాదేవి గుహ అంటే లక్ష్మణుడు మరి ముక్కు కోసాడు కదా, శూర్పణఖ ముక్కు, అందుకు రాముని గుహలో బంధించాడంట సీతాదేవిని. సో గుహలో బంధించడానికి అక్కడ కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయంటండి. 5 చెట్లు ఎన్నో ఉన్నాయంట, 5 చెట్ల మధ్యలో గుహ అంట. ఆ చెట్లు కూడా అక్కడ 1 2 3 అని నెంబర్స్ కూడా ఉన్నాయంట, చూపిస్తాను. ఆ గుహ లోపల నుంచి వెళ్ళాలండి. అయితే వీడియో షూట్ చేయడం చాలా కష్టమైంది కానీ మీ గురించి కొంచెం లైట్గా అయితే తీశాను షూటింగ్, చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఎక్కడ చూసినా కూడా సీతాదేవి, రామలక్ష్మణులు అవి బొమ్మలే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి వెళ్ళాలండి గుహలోకి. ఫస్ట్ దానికంటే ముందు త్రివేణి సంగమం దగ్గరికి వెళ్దాం చూడండి. ఇది వచ్చేసి త్రివేణి సంగమం అనమాట. సో ఇక్కడ అర్ధనారీశ్వరు బొమ్మ ఉంది చూసారా, విగ్రహము. ఇంకో త్రివేణి సంగమం చాలా బాగుందండి. జస్ట్ వాటర్ మీద చల్లుకున్నాం అంతే. ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు చూసారా. ఇదే త్రివేణి సంగమం. కొద్దిగా నీళ్ళు చల్లుకున్నాం అందరము. చూడండి, నేను ఏదో కాశీ చూసినట్టు అనిపిస్తుంది ఇదంతా కూడా. చూడండి, చూసారా ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చిందండి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము అక్కడి నుంచి. ఇంకో ఇప్పుడు వెళ్ళాలన్నమాట సీతాదేవి గుహలోకి.
ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. 600 తీసుకున్నాడు ఇవన్నీ చూపించడానికి ఆటో డ్రైవర్. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం చూడండి. ఇక్కడ ఒక సీత, లక్ష్మణుడు, రాముడు విగ్రహం. ఇవన్నీ బ్యాగులు చాలా కాస్ట్ తక్కువగానే ఉన్నాయండి. ఒక 100 రూపీస్ పెద్ద బ్యాగు తీసుకున్నాం అనమాట. ఎందుకంటే బట్టలు విప్పేసిన బట్టలు వేయడానికి లేదని చెప్పేసి. ఇంకో 50 రూపీస్ అంటే ఈ బ్యాగ్. ఇంకో ఇప్పుడు ఇది గుహ. ఒక చున్నీ తీసుకున్నానండి, 150 రూపీస్ అంట. బాందిని టైప్ ఉంది. చూసారు ఎక్కడంటే అక్కడ కిస్మిస్లే, ఎండు ద్రాక్ష, ఎవరు చూసినా అదే. ఇంకో ఇవే చెట్లండి. 1 2, ఇక 2 ఉంది కదా, 3 4, మొత్తానికి 5 అనుకుంటా. 5 చెట్ల మధ్యలో గుహ అంట. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి మనం, ఆ గుహ లోపలికి. ఇంకో ఎంట్రీ ఫస్ట్ చాలా జాగ్రత్తగా ఉండాలంటండి, పిక్ పాకెట్స్ ఉంటారంట. ఇంకో చెట్టు ఒకటి, మొత్తం 5 చెట్ల మధ్యలో అంట గుహ. చాలా పెద్ద లైన్ ఉందండి, హాఫ్ అన్ అవర్ ఇక్కడే పట్టేసింది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. తీయకూడదు అనమాట అసలు షూటింగ్ అనేది. చూసారా, ఆ లోపల నుంచి అలా వెళ్ళాలి, మాకు రాలేదు, మనం దేక్కుంటూ వెళ్ళాలన్నమాట మెల్లగా, మామూలుగా నడవడానికి రాదు. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నదంట పూజ చేస్తూ కానీ, నాకు తెలిసి ఇక్కడే అనుకుంటా. ఇంక ఇలా రావాలి. మా అత్తగా చూసారు ఎలా వస్తున్నారో. సో ఫైనల్గా అయితే వచ్చేసామండి బయటికి. వచ్చిన తర్వాత మళ్ళీ బయట ఒక టెంపుల్ ఉంటే దాంట్లో కూడా వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళడమే మా పని, రావడం వెళ్ళడం, రావడం వెళ్ళడం. అక్కడ ఉన్నవన్నీ విజిట్ చేస్తామండి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకో ఇది అయిపోయిన తర్వాత త్రివేణి సంగం కూడా అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి జ్యోతిర్లింగం అన్నమాట అప్పుడు వెళ్ళేది. ఇక్కడ ఇంకా అప్పటికే 4 అయిపోయింది, ఆకలిగా ఉందని చెప్పేసి ఇంకా ఇక్కడ రెస్టారెంట్ అయితే దిగాము. 9:50 దాకా అయింది, నలుగురం తిన్నాము. మొత్తం డ్రైవర్తో కలిపి 5 మంది, మేము పిల్లలం. ఇంకా బయటికి యాత్రలకు వస్తే ఫుడ్కే అవుతుందండి మనీ, మెయిన్ వచ్చేసి అన్నిటికన్నా ఫుడ్కి ఎక్కువ అవుతుంది మనీ. అంటే ఇక్కడ అంతా కూడా మనకి సౌత్ మీల్స్ అయితే చాలా కష్టం దొరకడం, కానీ బాగున్నాయి ఫుడ్ అయితే అంత మరీ తినలేనంతలాగా లేదు, బాగుంది పర్లేదు. కానీ పప్పు సాంబారు చారులు అవి ఏం దొరకవు అనమాట. ఇదంతా సౌత్ కాదు కదా, మన సైడ్ అయితే దొరుకుతుంది. కానీ పన్నీర్ బటర్ మసాలా, రోటీ, రైస్ బుక్ చేసాము. రైస్ పప్పు అంత ఇదిగా లేదు, కానీ ఈ రోటీ అయితే భలే మెత్తగా ఉంది, దూదిలా ఉంది రోటీ అయితే. సో ఇవి తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామండి మళ్ళీని జ్యోతిర్లింగం. మా ఆయన అయితే ఇంకేం తినలేక కర్డ్ రైస్ తింటున్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయాము మేము.
సో మొత్తాన్ని ఇంటికి వచ్చేసరికి 1 గంట అయిందండి. ఎందుకంటే మధ్యలో వర్షము, ఇక్కడ ఎక్కువ లేట్ అయిపోయింది. ఒక 3 అవర్స్ లైన్లో అయి పట్టిందనమాట. 200 పెట్టి టికెట్ తీసుకున్న 3 అవర్స్ పట్టింది. ఫ్రీ దర్శనం అయితే 6 అవర్స్ అవ్వండి, 6 అవర్స్ పట్టింది. ఇక ఫొటోస్ అవి ఎక్కువ తీయలేదండి, అంత పర్మిషన్ లేదన్నమాట. చూసారా ఎంత మబ్బుగా ఉందో చూడండి. సో వచ్చేసామండి ఫైనల్గా అయితేని. మొత్తం కొండలు ఇక్కడే అంట మనకి గోదావరి పుట్టింది, చూపిస్తాను. ఇంకో ఈ కొండ మధ్యలోనే పుట్టిందంట గోదావరి. వచ్చేసామండి. ఇంకా అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే అనమాట. సో ఇదంతా కూడా షాపింగ్ జోను. ఇక్కడ నేను ఒక పర్స్ అయితే తీసుకున్నాను 200 పెట్టి, బాగుంది. ఇంకో వస్తున్నామండి జ్యోతిర్లింగం. ఇంకో ఫుడ్ చూసారా, ఎక్కడ చూసినా కచోరీలు అవే ఉన్నాయి. భలే ఉన్నాయండి, కొనుక్కోవాలి కానీ. దగ్గరికైతే వచ్చేసాము. 5 అయిందండి కరెక్ట్గా వచ్చేసరికి. అయితే ఇక చెప్పులు పెట్టుకున్నాం కదా, గేటు క్లోజ్ చేశారనమాట. అంటే లోపల ఎక్కువ రష్ అయిపోయిందని చెప్పేసి గేటు క్లోజ్ చేశారు. హాఫ్ అన్ అవర్ నిలబడ్డాం బయటనే. ఇంకో చూసారా, ఇది గేటు, బయట గేటు. హాఫ్ అన్ అవర్ నిలబడ్డామండి. కాలంతా నొప్పులు వచ్చినాయి నిజంగా. హాఫ్ అన్ అవర్ అవ్వగానే లోపలికి పంపించారు. లోపల 5 అవర్స్, 5 అవర్స్ కాదులే, 3 అవర్స్ వెయిటింగ్. అంటే చైర్స్ ఉన్నాయిలే, నిలబడి ఏం కాదు, దర్శనానికి పట్టిందనమాట. ఇంకా లోపలికైతే వచ్చేసాము, టికెట్ తీసేసుకున్నాము. ఓన్లీ క్యాష్ యాక్సెప్ట్ చేశారు, కార్డ్స్ ఏమి యాక్సెప్ట్ చేయలేదన్నమాట. అందరు తీసుకుంటున్నారులేండి. ఫొటోస్ not allowed అన్నారు కానీ, అదే not allowed అని ఏం చెప్పలేదు కానీ, ఎంతైనా దర్శనం చేసుకునేటప్పుడు అలాంటి ఫోటోలు తీస్తూ ఉంటే మన కాన్సన్ట్రేషన్ అంతా దేవుడి మీద ఉండదు కదా, అందుకని ఎక్కువ తీయలేదన్నమాట. మెయిన్ మెయిన్గా తీశాను. చూడండి ఎంత బాగుందంటే, మేము ఇంకా లాస్ట్కి వచ్చేసరికి, దర్శనం దగ్గరికి వచ్చేసరికి నైట్ అయిపోయింది, 8 అయిపోయింది. అంత లైను చూడండి, ఇదంతా కూడా లైనే, క్యూ లైన్స్ అనమాట. ఇంకో నైట్ అయిపోయింది చూసారా, అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ కూడానే. చాలా బాగుందండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత నేనైతే వీడియో షూట్ చేయలేదు, చాలామంది తీసుకున్నారు కానీ వీడియోస్. చూడండి బయట క్రాకర్స్ కూడా కాలుస్తున్నారు అనమాట. చూసారా నైట్ టైంలో ఎంత బాగుందో. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి, ఎందుకంటే మళ్ళీ ఫ్రీ లైను మన టికెట్ లైన్ మొత్తం కూడా కలిపేశారు కాబట్టి దర్శనానికి అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇక్కడి నుంచే. చూడండి లైన్ ఎలా ఉందో.
సో ఫైనల్గా క్రాకర్స్ చూడండి అక్కడ కాలుస్తున్నారు చూసారా. నైట్ టైం వెళ్ళడం వల్ల ఇవి అయితే కనిపించాయి మాకు. చూడండి ఇదంతా కూడా పైనుంచి చూపిస్తున్నాను చూసారా. సో ఇదండి లోపలికి వచ్చేసాం మొత్తం మీద ఫైనల్గా అయితేని. దర్శనం అయిపోయింది, ఇంకా లోపల తీయలేదు, చెప్పాను కదా మీకు లోపల తీయలేదని. సో దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇంకా గోపురం ఇలా ఉంది చూడండి పైన చూసారా. ఇంకొక తర్వాత ఇక్కడ కొంచెం షాపింగ్ చేసాము, పిల్లలకి కడియం తీసుకున్నాము చిన్నది, చాలా బాగున్నాయి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా 10:30కి అలాగా డిన్నర్ చేసేసి ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఫుల్ వర్షము, కరెక్ట్గా 12:40 అయితే అయింది పడుకునేసరికి. సో నెక్స్ట్ డే ప్లానింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే ఈ రోజంతా కూడా ఇవి తిరిగామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.